గౌరవనీయులైన సీఎం గారికి నమస్తే అండి. సార్, మేము జగిత్యాల డిస్టిక్ ఎన్హెచ్ఎంలో పనిచేసే ఆల్ క్యాడెట్స్. సార్, మాకు 2 నెలల నుంచి జీతం లేదు. ఈ జీతం మీదనే ఆధారపడి మేము పని చేస్తున్నాం సార్. శ్రమ దోపిడీ ఉంది. మేము పని చేస్తున్నాం కానీ దానికి తగిన ఫలితం లేదు. ఫస్ట్ కల్లా జీతం ఎప్పుడు పడేది సార్. ఈ గత 1 ఇయర్ నుంచి మాకు జీతమే వస్తలేదు అసలు. ఎంత కష్టమవుతుంది సార్. డైలీ ఈఎంఐలు, మాకు రూమ్ రెంట్లు, చాలా కష్టాలు ఉంటాయి. కానీ ఇన్ని బాధలున్నా జీతం రాకున్నా మేము పని మాత్రం సమానంగా చేస్తున్నాం సార్. ఇంకా కొంచెం ఎక్కువనే చేస్తున్నాం కానీ తక్కువనైతే లేదు. ఇట్లా జీతం లేకుండా డైలీ మాకు సరుకులు లేకుండా మేము పని చేయడం అంటే మాకు ఎంత బాధ ఉంటుందో అర్థం చేసుకోండి సార్. మమ్మల్ని మీరు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారని మేము నమ్ముతున్నాం సార్. ఇప్పటి నుంచి ప్రతి నెల మాకు ఫస్ట్కి జీతం వచ్చేటట్లు చూడండి sir. Security guards, nursing officers, తర్వాత స్వీపర్స్, సపోర్టింగ్ స్టాఫ్, ఈ జగిత్యాల ఉన్న మేము ఆల్ క్యాడర్స్ ఎన్హెచ్ఎం వాళ్ళం చాలా సఫర్ అవుతున్నాం సార్. మీరు మా యందు దయదలిచి మాకు జీతం ఫస్ట్ ప్రతి మంత్ ఫస్ట్కి వచ్చేలాగా చూస్తారని నమ్ముతున్నాం sir. Thank you sir.
CM గారికి మేము జగిత్యాల ఎన్హెచ్ఎం తరపున పనిచేసే అందరం ఇక్కడ అది DM&HO office దగ్గర సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ఎందుకనగా మా సమస్యలు ఏంటంటే 2 నెలల నుంచి జీతాలు లేవు. మాకు ఇంట్లో చాలా సమస్యలు ఉన్నాయి సార్. మాకు వచ్చేదే తక్కువ జీతము, అది కూడా నెల నెలకు రాకపోతే మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. దయచేసి మా బాధను అర్థం చేసుకొని ప్రతి నెలలో ఫస్ట్ లోపు జీతాలు ఇవ్వగలరని మేము కోరుకుంటున్నాము.